Welcome to Madhavi Nellore vlogs. Hi friends, బాగున్నారా ఫ్రెండ్స్? నా వీడియో మొదటగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇది మొన్న వీడియో, నిన్న వీడియో పెట్టాను కదా, ఆ వీడియోకి కంటిన్యూనేషన్ బ్లాగ్ ఇది. నేను ఉదయాన్నే టిఫిన్ అయితే తెప్పించుకున్నాము. మా ఆయన తింటూ జున్నోడికైతే పెడతా ఉన్నాడు. వాడు ఎవరు పెట్టినా తినడు అన్నమాట, మా ఆయన పెడితేనే తింటాడు. ఇంక ఉదయాన్నే ఇడ్లీ కానీ బోండా కానీ తింటాడనమాట. అది తింటా ఉన్నాడు. ఇక్కడ నేనైతే కడుపు నొప్పికి ఇంకా తగ్గలేదు. ఆ రోజు నైట్ వెళ్ళాము కదా రామచంద్రారెడ్డి హాస్పిటల్కి, అవి మింగినా మింగినా కానీ మాత్రలు అయితే తగ్గలేదన్నమాట. ఫుడ్ ఏం తినటం లేదండి. మీరు కామెంట్ అయితే చేయ చేశారు, ఫుడ్ తినకాక మాధవి అని అనేసి. తినలేదండి. అప్పటికప్పుడే నాకు ఆ రోజు గోబీ తిని వెంటనే పొట్ట అయితే ఉబ్బరిచ్చేసి వామిటింగ్ అనేసి వచ్చేసింది అనమాట. ఇంకా నా ఆహారం మాత్రం ఏం తీసుకోలేదు ఆ రోజు నైట్ మాత్రం. ఇంకా నా అయినా కానీ నాకు అట్లానే ఉండిందన్నమాట కడుపు నొప్పి. ఇంక ఇక్కడ బుట్ట అయితే తీసుకున్నాను నేను. మాకు పాత బుట్ట ఒకటి ఉండింది, అది పోయేసింది అనమాట. ఇంక ఈ బుట్ట ఈ బుట్ట అయితే కొనుక్కున్నాను. ఆ బుట్ట చార్వీని కూడా కూర్చోబెట్టి వీడియో అయితే తీసాను. మాకైతే అది మూడు వందలకైతే కొనుక్కున్నాను. బాగుంది బుట్ట అయితే. ఇక్కడ మా చార్వి అయితే గోవిందా చెప్పమంటే గోవిందా అని చెప్తుంది. వినండి, అడిగిన దానికల్లా చెప్పిన పనల్లా చేస్తుంది అన్నమాట. అంత తెలివి మా చార్వీకి అయితే. చూడండి, వినండి.
అందరికీ ముక్కోటి శుభాకాంక్షలు. రామ్ రామ్ సీతారాం గోయిందా. పైకెత్తు చేతులు, పైకెత్తు. గోయిందా చెప్పురా, ఇప్పుడు చెప్తివే. గోయిందా. రెండు చేతులతో, రెండు చేతులతో, రెండు చేతులు పట్టుకో. పైకెత్తు. గోయిందా గోయిందా. అలాగా మళ్ళీ చెప్పు. రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ సీతారాం గోయిందా గోయిందా. నా చిట్టి తల్లి చెప్పిన మాట వింటుద్దమ్మా, చెప్పిన మాట వింటుద్ది, మాట ఇట్టే పట్టేసుద్ది. చేతులు పట్టుకో, పైకి లేపుతా. చేతులు పట్టుకో, చేయి పట్టుకో, పైకి లేపుతా. చార్వి చేయి పట్టుకో, పైకి లేపుతా. ఆ చేయి పట్టుకో, పైకి లే పైకి లేపుతా. చేయి పట్టుకో, చేయి పట్టుకో, చేయి పట్టుకో, పైకి లేపుతా. చేయి పట్టుకో, పట్టుకో.
కామెంట్ అయితే చేశారు, ఎలా ఉంది అక్క ఆరోగ్యం అనేసి. ఇప్పటికి కూడా అలానే ఉంది. ఇంకా నెల్లూరు నెల్లూరు హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. కూరగాయల హాస్పిటల్ ఉంది కదా, అక్కడికైతే పక్కన హాస్పిటల్ ఉంది, నెల్లూరు హాస్పిటల్, పేరే నెల్లూరు హాస్పిటల్. ఆడికైతే వెళ్ళాము. అక్కడ మేడం ఏమంటే బ్లడ్ టెస్టు స్కానింగ్ అయితే తీసింది. తీసిన తర్వాత స్కానింగ్లో నాకు ముందే అంతకుముందు గడ్డలు అయితే ఉన్నాయి అన్నమాట గర్భసంచిలో. అవి అయితే ఆపరేషన్ చేసి గర్భసంచి అయితే తీసేసారు.
తర్వాత ఇంకా నాది నాకు ఈ కడుపు నొప్పి వచ్చింది కదా, నాకు అదొక డౌట్ అయిపోయింది. కడుపు నొప్పి వచ్చింది, ఏమన్నా గడ్డలు ఏర్పడినాయా ఏంది అనేసి. అప్పుడు కూడా ఇట్లానే కడుపు నొప్పి ఎక్కువగా ఉండేదన్నమాట. తర్వాత పోయామన్నమాట నెల్లూరు హాస్పిటల్కి కూడా సోమవారం రోజు. వెళ్ళాక స్కానింగ్ అయితే తీసింది మేడము. అక్కడే చార్విని కూడా వాళ్ళ అమ్మ కనిందన్నమాట. బాగా మంచిగా అయితే మాట్లాడద్ది మేడము. తర్వాత చెప్పానన్నమాట, ఇట్లా మేడం నాకు ఇట్లా గర్భసంచిలో కూడా గడ్డలు అనేది ఉన్నాయి, నాకు కొంచెం డౌట్గా కూడా ఉంది, దానివలన లేదంటే ఇట్లాగా గోబీ తినిన దాని వలన అనేసి అడిగాను. తర్వాత స్కానింగ్ తీస్తా పదమ్మా అనేది తీసింది. ఏం లేదు అంతా బాగుంది అని చెప్పనింది. కానీ నాకు ఇంకో డౌట్ ఉంది, అది కూడా బ్లడ్ టెస్ట్ చేయించ చేయిస్తాను అనేసి బ్లడ్ టెస్ట్ అయితే తీసి ఇచ్చిరమ్మనింది. ఇచ్చేసి వచ్చామన్నమాట. ఇచ్చే ఇచ్చేసి వచ్చినాక ఈ విషయం మా చార్వికి వాళ్ళ అమ్మకి కానుపు అయితే చేసిందన్నమాట. చార్విని ఫోటోషూట్ చేసినాం కదా, అదైతే చూపించాము. చాలా సంతోషించింది, ఎంత ముద్దుగా ఉందో చూడు అనేసి మేడం సిస్టర్లకు చూపించింది మా చార్విని అయితే.
ఎట్టమ్మ దగ్గేదా? దగ్గు ఎట్టొచ్చేది? ఎట్టొస్తుంది దగ్గు చెప్పు, ఎట్ట తగ్గేదా చెప్పు, ఎట్ట తగ్గేదా? ఎట్ట దగ్గ, ఎట్ట దగ్గి చూపించు. చెప్పు చెప్పు చెప్పు, ఎట్ట మా దగ్గ ఎట్టొచ్చేది? కారం పెట్టేస్తే వంటింట్లో తిరగమాతలు వేస్తుంటే ఎట్ట కారు వస్తుంది? దగ్గేది ఎట్ట, ఎట్ట తగ్గేదే చెప్పు, ఎట్ట దగ్గు వచ్చేది? కూరలు చేసేటప్పుడు ఎట్ట దగ్గు వచ్చేది తెలీదా? చెప్పవా చెప్పవా? దగ్గురా అంట్లా నువ్వా అది చెప్పవా చెప్పవా?
చార్వికి వాళ్ళ నాన్న కొత్త టోపీ అయితే తెచ్చాడు. ఇంకా అదేసి వాళ్ళ తాత దగ్గరికి అయితే తీసుకెళ్ళాము. తాతయ్య మా నాన్న టోపీ తెచ్చాడు చూడు అని అనేసి. ఇంక తర్వాత చూసి ముద్దులాడి ఇంక పని వచ్చే లోపల ఇంకా పాపనైతే తీసుకొని వచ్చేసాను. మా ఆయన పని చేసుకుంటా చేసుకుంటాడు అనేసి. ఇదిగోండి ఈ టోపీ అయితే తెచ్చాడు వాళ్ళ నాన్న చార్వికి. కొంచెం టైట్ అయిపోయి ఉందంట, కానీ బాగుంది, ముద్దుగా ఉంది. చూడండి ఎలా ఉందో టోపీ అయితే. అది ఉంచుకోనని ఏడుస్తూ ఉంటుంది అనమాట. టోపీలు ఏం పెట్టనీదు, ఎంత మంచులో అయినా కానీ ఇంట్లో అయినా కానీ టోపీలు వద్దని ఏడుస్తుంది. ఇంకా అన్నీ చూస్తాం ఎందుకు ఏడుస్తుందా అనేసి. ఎప్పుడు టోపీ తీస్తామో నవ్వుతా కూర్చుంటుంది అనమాట. అప్పుడు అర్థం అవుతుంది మాకు, నాకు టోపీ వద్దు అని అనేసి ఏడుస్తుంటుంది అని అనేసి. అయినా కానీ మేము వేసి పెడుతుంటాం టోపీ, చలికోటు అట్లాగా. మంచు ఎక్కువ ఉంటుంది ఇక్కడ, కాయలు కూడా పక్కనే ఉంటాయి.
పెద్దోళ్ళకే చలి చాలా ఉంది. మేము కూడా తల గుడ్లు కట్టేసుకునే ఉంటాం అన్నమాట. తల నొప్పి వచ్చేస్తుంది ఒకరంత తలగుడ్డ తీసేసి అటు ఇటు తిరిగామంటే మాత్రము. ఇప్పుడు మా ఆయన పైన అయితే పట్ట కట్టేస్తున్నాడు. మంచం ఉదయానికల్లా వర్షం పడినట్టే పడుతుంటుంది అనమాట ఆ పట్ట కింద అయితే, అదే ఫ్లెక్సీ కింద. ఇంకా నాకు నేను పడుకో ఉండే లోపల మా పాప చిమ్ముతా ఉంది. ఇంకా మా అబ్బాయి అయితే నాష్టా తింటున్నాడు. ఇంకా తినేసి వెళ్తాడు. పాపనైతే నేను ఎత్తుకో ఉన్నాను. పని చేసే అంత లేదు నాకైతే, కడుపు నొప్పి కుట్టుగా బిగిచ్చేసినట్టుగా ఉంటుంది. అందుకోసం అనేసి చార్విని ఎత్తుకొని ఉంటే వాళ్ళ అమ్మ అయితే పనులు చేసుకుంటా ఉంది. ఇంకా నా పది అయితే అయింది. ఇంకా నా హాస్పిటల్కి వెళ్తాం అనేసి నెల్లూరుకైతే హాస్పిటల్కి వెళ్తూ ఉన్నాము. మా ఆయన ఏమంటే వీడియో తీయొద్దు, ఎందుకు వీడియో తీస్తున్నావు, ముందే నువ్వు అసలు కూర్చోలేకనే ఉండవు, ఫోన్ కూడా పడిపోతుంది, వద్దు ఆపేసి అన్నాడు. మా ఆయనకైతే బాధ అన్నమాట. నేను అట్లా ఉండి వీడియో తీసుకుంటుంటే, సంతోషంగా ఉండి వీడియో తీసుకుంటుంటే గుమ్మగు సంతోషిస్తాడు. కానీ నాకు బాగాలేదు ఎందుకు వద్దు తీయొద్దు అని చెప్పని అంటా ఉన్నాడు. కూరగాయల మార్కెట్ దగ్గరికి అయితే వచ్చాము. అక్కడైతే గుడ్లు అమ్ముతుంటారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అక్కడైతే ఎండు చేపలు అయితే అమ్ముతుంటారు. చాలా తక్కువ కూడా ఎండు చేపలు. నేను ఇంటికి వచ్చేప్పుడు అయితే తాటాకు చేపలు, ఇలా చెరువు చేపలు, మడప రొయ్యలు అవి అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. కూరగాయలు కొన్ని అయితే తీసుకున్నాను. ఎందుకంటే బ్లడ్ టెస్ట్ ఇవ్వమనింది మేడము, ఒక గంట అవుతుంది అనేసరికి ఇంకా నా కూరగాయలన్నా తెచ్చుకుందాం అనేసి వచ్చాము. ఆడకు పోతానే ఓపీ అయితే తీసుకున్నాడు మా ఆయన. తీసుకొని రాయించుకున్నాము. రాయించుకొని ఓయమ్మ మేము ఈడ నుంచి తొమ్మిదికి బయలుదేరాము. ఆడక పోయే లోపల పది అయింది. పది గంటలకి నుంచి పన్నెండు పన్నెండున్నర అయిందన్నమాట మేడం కాడికి పోయే లోపల. ఫుల్గా జనం ఉన్నారు. ఈ కడుపు నొప్పికి అసలు కూర్చోలేకనే అయిపోయాను. తర్వాత ఇంకా నా లోపలికైతే పంపించారు పన్నెండున్నర ఒంటి గంటకు అన్నమాట. పంపించినాక స్కానింగ్ అయితే తీసింది. మేడంతో చెప్పాను, మేడం ఇట్లా జరిగింది, గోబీ తిన్నాను, అప్పటి నుంచి పొట్ట ఉబ్బరిచ్చేసి మోషన్స్ అవుతూ కడుపు నొప్పి అయితే ఎక్కువగా ఉంది, వాంతులు వస్తున్నాయి అని చెప్పి అన్నాను. ఆడ కూడా చూపించుకున్న ట్యాబ్లెట్లు కూడా తీసుకుపోయాను. రామచంద్రారెడ్డి హాస్పిటల్లో కూడా తీసుకుపోయినట్టు రిపోర్ట్ కూడా తీసుకుపోయాను అన్నమాట. చూసింది, మేడం నాకు కొంచెం డౌట్ ఉంది, ఏంది అని అంటే నాకు గర్భసంచిలో గడ్డలు అనేది ఉన్నాయి, అది ఆపరేషన్ అయిపోయింది, తీసేసారు, ఆపరేషన్ అయిపోయింది, కానీ మళ్ళీ ఏమన్నా గడ్డలు అయితే ఉన్నాయేమో నాకు కొంచెం డౌట్ ఉంది అని అన్నాను. అంతకుముందే మా ఆయనతో కూడా చెప్పున్నాను, ఎందుకంటే నేను తిన్నాకే కదా కడుపు నొప్పి వచ్చింది, గడ్డలు ఏమన్నా ఉంటాయేమో అని అనేసి నేను అన్నాను. లేదు, నువ్వు తిన్నాకే కదా వచ్చింది అని మేమిద్దరం అయితే మాట్లాడుకున్నాము. తర్వాత మేడం దగ్గర కూడా ఈ మాట చెప్పాను అన్నమాట. ఇట్లాగా నాకు డౌట్ ఉంది మేడం, స్కానింగ్ తీసే తీయండి అని చెప్పి అన్నాను. స్కానింగ్ అయితే తీసింది. ఏం లేదమ్మా, గడ్డలు ఏం లేదు, కిడ్నీలు ఏమన్నా ప్రాబ్లం ఉందేమో అనేసి కిడ్నీలు కూడా చూశాను నేను, అదేం లేదు, మొత్తం బాగుంది. నేను కండరాల్లో నొప్పి అని చెప్పి అన్నాను. ఆ కండరాలు ఎందుకు నొప్పి వస్తుంది, ఆడాడ నొప్పి వచ్చేస్తుంది అనమాట. తర్వాత సరే అనేసి ఆ బ్లడ్ టెస్ట్కి అయితే ఇచ్చింది, రాసి ఇచ్చింది. పోయి ఇచ్చాము. ఒక గంట పడుతుంది అని చెప్పి అన్నారు. ఇంక ఈ లోపల భోజనం చేద్దామనేసి నెల్లూరు హాస్పిటల్ పక్కనే ఉందన్నమాట. మీకు కనిపిస్తుంది చూడండి, అదే హోటల్ అన్నమాట. ఆడైతే భోజనం అయితే చేసాము. ఇంకా నా గంట పడుతుంది అన్నారు కదా, కూరగాయలకైతే వెళ్ళాము. ఇంతకీ బ్లడ్ బ్లడ్ టెస్ట్లో కూడా మొత్తం బాగుంది అనింది. కాకపోతే పేగులు మెత్తబడిపోయినాయి ఆ గోబీ తినిన దానివల్ల అని చెప్పి అనింది. ఇంకా నా అలాగనే ఉంటుంది ఒక వారం దాకా అని చెప్పి అనింది. మళ్ళీ ఇంటికి వచ్చేసినాక ఒక వారం దాకా మింగామన్నమాట ట్యాబ్లెట్లు అయితే. అయినా ఏం తగ్గలేదు. మా ఆయన ఇక్కడ కొత్తగా మందుల షాప్ అయితే పెట్టున్నారు. అక్కడైతే మందులు మంచిగా ఇస్తారన్నమాట. అవి ఈ ఈ ఈ పేపర్లు ఉన్నాయి కదా మేడం రాసి ఇచ్చినాయి, అవి ఎత్తుకుపోయి చూపిస్తే వేరే అయితే ఇచ్చారు. మింగండి ఇది చూద్దామన్నా, అవి తగ్గకపోతే వేరే కూడా రాసి వేరే అయినా మారుస్తామని అన్నారు. అవి కూడా మింగాను అన్నమాట. ఇంచుమించు ఇప్పటికి ఇరవై రోజుల పైనే అయిపోయింది. మళ్ళీ ఇప్పటికి కూడా మింగుతానే ఉన్నాను, అయినా కానీ నాకు అలానే ఉంది. వేరే మార్చి కూడా తెచ్చాడు మా ఆయన. ఎలా ఉంది అని అంటే అట్లానే ఉందని అన్నాను. నొప్పి మాత్రం తగ్గట్లేదు. చిన్నపిల్లలకు మాత్రం పెట్టకాకండి, వాళ్ళు చాలా ఏమేస్తున్నారో అర్థం కావట్లేదు. పేగులతో మెత్తబడిపోయినాయి అంటే మీరు ఆలోచించండి, ఇంక పసిబిడ్డలు అసలు తట్టుకోగలుగుతారా? పెద్దోళ్ళే తట్టుకోలేకపోతున్నారు. ఆ రోజు మా అమ్మాయి కూడా తినుంటే, పాపకు కూడా పాలు ఇచ్చుంటే చాలా దెబ్బతినేదే, చిన్న పాప కూడాను. ఏందో ఆ ఒక్క చిన్న పార్సలే అయినా కానీ మేమందరం కానీ తలా ఒక రాని తినుంటే అందరికి కూడా దెబ్బతినేవాళ్ళమే. ఇప్పటికే చాలా డబ్బులు అయిపోయినాయి అనమాట. స్కానింగ్లకి మూడు హాస్పిటల్ తిరిగాము, మళ్ళీ ఇందుకూరుపేటలో చూపించుకున్నాము, షాపుల్లో మందులు తెచ్చుకున్నాము, చాలా అయిపోయిందనమాట. బ్లడ్ టెస్ట్కి స్కానింగ్కి అంతా పేగులు అనేది మెత్తబడిపోయినాయి. వాళ్ళు ఏమి కలుపుతున్నారో అర్థం కావట్లేదు. మేము మూడో మైల్లో నాలుగో మైల్లో అట్లా తెచ్చుకుంటుంటాం అన్నమాట. ఆడంతా కూడా బాగుంటాయి. ఇక్కడ మా ఊర్లో అయితే చాలా అంటే దా ఇలా జరిగింది. మీరు ఎప్పుడైనా తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోకాకండి. ఇందుకూరుపేట వాళ్ళు చూస్తున్నట్టయితే వీడియో
ఉంది. నాకు ఆరోగ్యం బాగలేక ఇవన్నీ పనులు చేసుకుంటుంది ఛార్జింగ్ పెట్టుకొని.
స్విచ్ చేసు స్విచ్ చేసుకోవటం మర్చిపోయింది. ఇప్పుడు ఈ పని అంతా చేసేసి వచ్చి స్విచ్ సైజ్ చూస్తుంది, ఛార్జింగ్ ఎక్కువ ఉండదు. నేను అట్లాగే ఒకసారి అట్లానే చేశాను, ఆ ఛార్జింగ్ ఎక్కలేదు. మా అబ్బాయి కూడా అట్లానే చేసేదంట. ఛార్జింగ్ స్విచ్ చేశాను అనుకున్నామా, పని అంతా చేసుకొని వచ్చి చూసారు అట్లా స్విచ్ చేసుకోలేదు, ఛార్జింగ్ ఎక్కలేదని అన్నాడు. ఇప్పుడు నేను అట్లానే చేశాను మొన్న అయితే. ఇప్పుడు మా పాప అయితే ఇలా గంటలు అన్నీ తోమి గుడ్లేడేసుకున్నది. ఎంత చేసుకొని వచ్చి స్విచ్ అదే ఫోన్ సైజ్ చూసిందంటే ఛార్జింగ్ అస్సామే. మీలో ఎంతమంది ఇలా చేశారో కామెంట్ అయితే చేయండి.